అమ్మ దీనమ్మ. శ్రీ, ఏం చేస్తున్నావు?
కిచెన్లో ఏం చేస్తారండి? వంట చేస్తున్నాను.
<laughs> What a sense of humour.
అమ్మని
సరే కానీ నీకు పెళ్ళయిందా?
హా, అయిందండి.
పడేశాడా?
ఇంతకీ మీ ఆయన పనిచేస్తాడా?
వాడే సరిగ్గా పనిచేస్తే నేనెందుకు ఇలా వేరే ఇల్లు చూసుకోవాల్సి వస్తుంది?
అవును నిజమే. పాపం, అసలు నీ అందం ఏంటి, ఈ ఫిగర్ ఏంటి? నీకు నిజం చెప్పనా, నా జీవితంలో ఇప్పటి వరకు నీ అంత సెక్సీ ఫిగర్ని చూడలేదు తెలుసా?
ఊరుకోండి బాబు మీరు మరీను, సుజి మేడం అంత బాగుంటే.
చూడు శ్రీ, బాగుండడం వేరు, బాగా ఉండడం వేరు. <laughs> యా ఎస్.
ఏం కావాలండి?
దాహంగా ఉంది, కొన్ని పాలిస్తావా?
పాలా?
అదే నీళ్ళు నీళ్ళు.
ఫ్రిడ్జ్లో నుండి మంచినీళ్ళు తీసిస్తాను, ఆగండి.
బాబా ఏముంది?
బిర్యానీ రెడీ అయింది, అందరూ త్వరగా వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి. చికెన్ బిర్యానీ.